మీరు ఇప్పుడు చూస్తున్న ఈ మహావృక్షం రాగి చెట్టు కానకోన్, సౌత్ గోవాలో కానకోన అనే ప్రాంతంలో ఉందండి. ఇది కానకోన చార్ రాస్తా చౌరస్తా, అక్కడి నుండి కానకోన బస్ స్టాండ్ పక్కలోనే ఉంది. ఈ గోవా ప్రజలందరూ కూడా ప్రతి శుక్రవారం, శనివారం వాళ్ళ పూజలు చేసి భక్తిని ప్రదర్శిస్తారు. అండ్ జనం చెప్పేది ఏంటంటే, ఇది దాదాపు రెండు వం రెండు వందల యాభై సంవత్సరాల క్రితం చెట్టట. ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి వీడియోస్ ఇంకా రాబోతున్నాయి. Thank you.